రండి,
వచ్చేసారు. రే వచ్చేసారు. Ready ready.
రండి. ఏమండి సారీ అండి, మావాడి పెళ్ళం రాత్రిపూట మందు కొడతాను చెప్పాను కదా, ఇప్పుడు పగలపూట కూడా కొట్టేస్తుందండి.
అవును.
చూడండి చూడండి. రామా
చిచి,
చిచి.
ఏ ఇట్రా.
పిలిచావా?
ఏయ్,
పిలిచారా?
వెళ్ళం మందు కొడుతుంటే మంచి ఇంకేదైనా చేద్దామన్న బుద్ధి జ్ఞానం లేదా?
5 నిమిషాలు టైం ఇస్తే అప్పడాలు వేయించుకొస్తాను.
అప్పడాలా? Tasteless fellow. One plate finger chips, one chicken tikka ready చేయి.
చికెన్ టిక్కా? ఇంట్లో చికెన్ లేదే.
చికెన్ లేదా?
ఏమండి ఏమండి ఆగండి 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 బాబు.
నేను ఆపద్దు. డైరెక్ట్ గా చూస్తూ ఎలా తట్టుకోగలను? నేను దాన్ని చంపేస్తాను.
ఏమండి ఆ పాపం మీకు ఎందుకండి, దాని పాప అదే పోద్దు, వదిలేయండి.
ఎలా వదలను? చూస్తూ చూస్తూ పాపం అతను.
అదే కదా కావాల్సింది.
ఏంటి?
అదే ఈ మాత్రం అభిమానం అంటే చాలు. అంతకుమించి లోపలికి వెళ్తే మిమ్మల్ని చూశాక ఈ కేక్ కుళ్ళిపోయి మా వాడిని ఏం చేస్తుందంట పాపం.
అయితే వద్దులేండి.
ఇలాంటి చూసి ఈ గుండె ఎన్నిసార్లు పగిలిపోయిందో.
Ali, control, please control.
It's okay. ఇప్పటికైనా అర్థమైందా మా వాడు ఎంత నరకం అనిపిస్తున్నాడో.
ఇంక వెళ్ళిపోదాం పదండి.
కాసేపు ఆగితే సిగరెట్ కాల్చి వాతలు పెడుతుంది. ఆ ఐటెం కూడా చూసి వెళ్ళిపోదాం.
ఏంటి సిగరెట్ కాల్చి వాతలు పెడుతుందా?
చూడండి. ఏమండి ఆ ఐటెం చూస్తే మీరు తట్టుకోలేరు, వెళ్దాం పదండి. రండి.
పదండి,
Bye bye.
Bye.
మీరు భలే వాళ్ళండి బాబు. లక్కీ వెళ్ళిపోయింది కాబట్టి సరిపోయింది, లేకపోతే మా వాడికి బొక్క అడిపోయింది.
ముందు మందు మ్యాటర్ వరకే కదా అనుకుంది, మధ్యలో సిగరెట్ ఎందుకు తీసుకొచ్చావరా?
వీడు చెప్పిన దానికన్నా చెప్పందే ఎక్కువ యాక్ట్ చేస్తాడు. కొట్టలేదులే, వీడు ఇలా ఓవర్ యాక్షన్ చేస్తాడనే సేఫ్టీగా నేను తీసుకొచ్చాను.
నన్ను క్షమించండి, మిమ్మల్ని గట్టిగా కొట్టాను.
It's okay అండి.
ఏం పర్లేదు, ప్రేమ కోసం నాలుగు పేకొచ్చు, తప్పులేదు.
Anyhow thank you very much అండి.
All the best.
చూసావా, ఇంత సింపుల్ విషయానికి అంత ఫీల్ అయిపోయావు.
సింపులే, తేడా వస్తే దోలు తీరేది.
తేడా రానివ్వలేవాయ్.
ఏంటి సార్ తోక తెగిన బల్లిలా అటు ఇటు తిరుగుతున్నారు?
షటప్! నేను బల్లిని కాదురా, డైనోసార్ని.
అదే సార్, తోక తెగిన డైనోసార్ లాగా అటు ఇటు తిరుగుతున్నారు ఎందుకు?
అరే బల్లెంటే తోక దిగింది బాగుంది, డైనోసార్ కూడా తోక దిగిందా?
సార్
అసలే ఆ సూర్యులు కనపడక నేను టెన్షన్లో ఉంటే.
5,000 ఇచ్చారుగా, పరారా ఇంటండి.
సార్ ఎంత మాట అన్నారు సార్.
సునీల్
ఆఫ్టర్ ఆల్ 5,000 కోసం నా బంగారు పోతు నేను వదులుకుంటానా చెప్పండి
కరెక్టే కరెక్టే కరెక్టే.
సార్? నేను మీ దగ్గరికి రావాలంటే మలక్పేట నుంచి నడుచుకుంటూ రావాలి సార్. నా దగ్గర బస్సులోని ఆటోలోని రావడానికి కూడా డబ్బులు లేవండి, అందుకే ఇంత లేట్ అయిందండి, అందుకే లేట్ అయింది
ఇదిగో నువ్వు ఏడో బాగా, నువ్వు ఏడితే నాకు ఏడిపోతుంది.
స్కూటర్కి టెండర్ పెట్టాడు.
సార్. మీరు కొంచెం లిఫ్ట్ ఇస్తే నేను సైకిల్ కొనుక్కుంటా.
సైకిల్ ఏంటి చీప్గా, స్కూటర్ కొనుక్కు.
అది కుదరకపోతే నాకు కార్ డ్రైవింగ్ కూడా వచ్చండి.
కారు ఇవ్వాలనే ఉంది నీకు, కానీ ఆయనకి అంత రేంజ్ లేదు.
జీప్ ఉంది కదండి.
అది గవర్నమెంట్ బండయా బాబు.
సో what, అయితే ఏంటి, అవసరం అనుకుంటే అది కూడా ఇస్తాను, కానీ ప్రస్తుతానికి స్కూటర్తో సరిపెట్టుకో. ఓకే.
అలాగేనండి.
ఎక్స్క్యూజ్ మీ, మర్డర్ ఇన్వెస్టిగేషన్ ఎక్కడ దాకా వచ్చింది?
ఎవరు నువ్వు?
పబ్లిక్.
ఓ పబ్లిక్. పబ్లిక్ అంటే నాకు respect, because we are for the public, by the public, to the public. <laughs> అని కూర్చోండి.
మర్యాద.
ఓ కూర్చోండి. <laughs> సాక్ష్యం చాలా స్ట్రాంగ్ గా దొరికింది, ఎనీ మినిట్ పట్టుకుంటాం.
Very good.
చూశాను చూశానని సెల్ ఫోను స్కూటర్ నొక్కేశావు. నువ్వు నిజంగా చూసావా?
మీకు అసలు అనుమానం ఎందుకు వచ్చింది సార్?
సరే, హంతకుడు ఎలా ఉంటాడు?
పొడుగ్గా తెల్లగా ఉంటాడు.
పొట్టి చామన ఛాయ.
నీకెలా తెలుసు?
పబ్లిక్.
ఓ <laughs> చూసారా పబ్లిక్ ఎంత ఫాస్ట్ గా ఉన్నారు.
సార్ నేను అంతకంటే ఫాస్ట్గా ఉంటాను సార్.
ఎస్.
మీరు నాకు స్కూటర్ కొనిచ్చారు కదా, సిటీ మొత్తం తిరిగేస్తా.
ఓ
పెళ్ళాన్ని వేసుకున్నా.
ఇంకా పెళ్ళి అవ్వలేదండి, లవర్తోనే. సార్ మీరు నాకు స్కూటర్ కొనిచ్చిన నేను అందులో పెట్రోల్ కూడా కొట్టించుకోలేని స్థితిలో ఉన్నాను సార్. ఎందుకంటే జాబ్ లెస్ కదా. నాకు మీ స్కూటర్ వద్దు సార్, వద్దు సార్, వద్దు సార్, మీ దగ్గర ఉంచుకోండి సార్, వద్దు సార్.
నో నో నో, వద్దు ఇదిగో ఇదిగో ఈ 5,000 ఉంచుకో, ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే.
ఇంకా వేరే చెప్పాలా? మీరు బంగారు డైనోసార్ కదా
రై,
సార్.
బంగారు డైనోసార్లు ఉండవురా, బంగారు బాతులు ఉంటాయి నాకులాగా.
ఏంటండి అర్జెంట్గా రమ్మని ఫోన్ చేశారటి?
నేను పెళ్లి విషయంలో తొందరపడుతున్నానేమో అనిపిస్తుంది.
అయ్యి బాబాయ్, మళ్ళీ ఏమైందండి?
అతని భార్య గయ్యాళే కావచ్చు, అంత మాత్రం చేత ఆవిడకి డైవర్స్ ఇవ్వడం అన్యాయం అనిపిస్తుంది.
అయ్యి బాబాయ్, మొదటికొచ్చిందిటి, ఏదో ఒకటి చెప్పి మేనేజ్ చేయాలి.
ఇవాళ రాక్షసే, కానీ ఏదో ఒక రోజు తను తప్పు తెలుసుకుని పశ్చాత్తాపడచ్చుగా.
అందుకని
నేను ఆవిడ్ని కలిసి మాట్లాడి మార్చడానికి ప్రయత్నం చేస్తాను.
నా బొక్క పగిలిపోయేలా ఉంది. మీరు ఎన్ని చెప్పిన ఆవిడ ఉందండి.
నా ప్రయత్నం నేను చేస్తాను.
మీరు ఏం చేసినా ఆవిడ రాఘవతో కాపురం చేయదండి.
అంత ఖచ్చితంగా ఎలా చెప్పగలవు?
ఎందుకంటే ఎందుకంటే ఆవిడికి వేరే వాళ్ళతో ఎఫైర్ ఉందండి.
ఏంటి?
ఈ విషయం ఇన్నాళ్ళు మీతో చెప్పకుండా దాచిపెట్టానండి, కానీ ఇప్పుడు చెప్పక తప్పుతలేదండి. ఆవిడకి సుబ్బారావు చెత్తతో ఎఫైర్ ఉందండి. వాళ్ళిద్దరు కలిసి బార్లు పబ్బులకి వెళ్తుంటారండి. మన ఆ మధ్యన మొగుడు చెప్పకుండా అదే ఊరండి, అది ఒళ్ళంతా ఇసుక రాసుకుని చాపుకుని పడుకుంటారు. గోవా అండి, గోవా గోవా కూడా వెళ్ళారండి.
నిజమా?
బ్యాంక్కి వెళ్దామని ప్లాన్ వేసుకున్నారండి. పాస్పోర్ట్ కూడా అప్లై చేసింది.
అవునా?
రమేష్
నోరుంది కదా అని ఇష్టం వచ్చినట్టు వాగావు. ఇది లవ్ మ్యాటర్ బే.
రై నువ్వుండ్రా, వాడిని నేను అడుగుతా.
నీకు తెలియదుండు. నీ రేయ్, ఏదైనా మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాలరా, ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు.
నేను రాను, నేను రాను.
రా, నువ్వు రావ.
ఒరే ఒరే ఒరే, అలా గాల్లో ఉండగానే కొడితే గాల్లో కలిసిపోతాడు రా.
నిన్ను
నేను మాట్లాడతాను కానీ నువ్వు దిగరా.
మీరు పిలిస్తే వస్తా.
నేనే పిలుస్తున్నా, దిగో.
వచ్చేస్తున్నా వచ్చేస్తున్నా. అమ్మయ్యా,
ఆగరా, ఇంకా కొట్టావంటే వాడు చస్తాడు.
చస్తే చావని, గోరుతో పోయేదాన్ని గొడవలాగా తెచ్చాడు.
అంతా మన మంచికే.
ఇదే మంచి? అసలు ఏం చేస్తున్నారో మీకు తెలుస్తుందా?
Don't worry, be cool. నా ఐడియా ప్రకారం ఈ పాటికే అమ్మాయి బ్రెయిన్ లో సుబ్బారావు అనే పేరు ఫిక్స్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు నీ మీద సింపతి ఇంకా బాగా పెరిగిపోయి నిన్ను పెళ్లి చేసుకోవడానికి పరిగెత్తుకొస్తుంది.
నాకా నమ్మకం లేదు.
నాకుంది. కావాలంటే చూడు, ఏ సెకండ్ లోనైనా సరే అమ్మాయి దగ్గర నుంచి నీకు ఫోన్ వస్తుంది. అదిగో వచ్చేసింది.
లావణ్య.
లావణ్య మాట్లాడు.
హలో, ఓకే, అలాగే. కార్ కేసు ఇవ్వండి.
కారా? ఎందురా?
చెప్తా.
ఒరే ఎక్కడికి రా?
ఫోన్ వచ్చిందిగా, వెళ్ళి పికప్ చేసుకొస్తాడు.
నన్ను క్షమించండి, ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలంట.
పదా. Don't worry, be cool. జరిగిందంతా మన మంచికే.
సిచ్యుయేషన్ అంత బ్యాడ్ అయిపోతే మంచిదంటావేంట్రా?
ఇప్పుడు ఏం జరిగిందని? జస్ట్ ఆ అమ్మాయి సుబ్బారావు చూడాలనుకుంటుంది అంతే కదా.
లేని సుబ్బారావుని ఎక్కడి నుంచి తీసుకొస్తావురా?
దా సుబ్బారావు లేకపోవడం ఏంటి?
ఉన్నాడా? అమ్మయ్యా, ఎవరు?
నువ్వే.
నేనా?
చీపో అంటే సిగ్గు లేకుండా మళ్ళీ ఎందుకొచ్చావు? నీకెక్కడ పని దొరకలేదా?
నా పని కంటే మీ కాపురం గురించిన ఆలోచనలు ఎక్కువైనాయిలండి.
అంటే
మీరే విషయమైనా కళ్ళతో చూస్తే కానీ నమ్మనన్నారుగా, అందుకే మీ వారి మిఠాయి కొట్టి ఎవ్వరో స్వయంగా చూపిద్దామని వచ్చాను.
ఒకవేళ అది కరెక్ట్ కాకపోతే
మీ కంటి చూపుతో చంపేయండి.
సరే పద చూద్దాం.
ఇంత బతిమాలినా నా మాట కాదన్నావంటే నీ కాళ్ళు పట్టుకుని వదలను బాబోయ్.
అయ్యో అయ్యో,
మరైతే నా మాట కాదనకుండా నువ్వు జూ పార్క్ వస్తున్నావు కదూ?
మీరింతగా చెప్పాలా? ప్రేమ కోసం పార్కులకి పబ్బులకి ఎక్కడికి రమ్మన్నా వస్తాను.
నువ్వు రాగానే అక్కడ ఆడుతూ పాడుతూ మనం ఈ లోకాన్నే మర్చిపోదాం.
మీరే చూస్తారుగా.
అయినా ఇంకొకసారి చెబుతున్నాను, ఈ ప్రేమ విషయం నీకు నాకు తప్ప ఇంకెవరికీ తెలియడం మంచిది కాదు.
అలాగే, నేనెంత రహస్యంగా ఉంచుతానో మీరే చూస్తారుగా.
గుడ్. అయితే ఈవినింగ్ 4 o'clockకి జూ పార్క్లో కలుద్దామా?
మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
Thank you. Bye.
Bye.
Hello,
నేను ఆలీ మాట్లాడుతున్నాను. ఇవాళ సాయంత్రం 4 గంటలకి మీరు జూ పార్క్ వచ్చేయండి.
ఎందుకు?
అక్కడ మీరు మాయాతో సుబ్బారావు చూడొచ్చు.
అలాగే.
ఈ ప్రోగ్రాం పెట్టింది మీకోసమే, మిస్ అయ్యకండి. నేను మీ ఇంటికి వచ్చేస్తాను.
ఓకే.
మొత్తానికి ఆ రాఘవని పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాం అన్నమాట.
అవును డాడీ.
ఇంకోసారి ఆలోచించమ్మా.
తప్పో రైటో నాకు తెలీదు. ఫస్టో సెకండో నాకు అవసరం లేదు. I like him, I love him.
దానికి సర్ది చెప్పాలో మనం సరిపెట్టుకోవాలో అర్థం కావట్లేదు.
సుందో సుందో సో రెడీగానే ఉన్నావు? ఏది dress the? Come on. No no, I'm very sorry. మన పెళ్ళిన dress the. Yes, you are correct. Thank you. అందమే ఆనందం, ఆనందమే జీవితమకరందం. అప్పటికి ఇప్పటికీ నాలో కళ తగ్గలేదు కదూ?
అప్పటికన్నా ఇప్పుడు ఇంకా కళ పెరిగింది.
అంతే మరి, మెయింటెనెన్స్.
ఫ్యూచర్లో కూడా ఇలాగే మెయింటైన్ చేస్తారా?
Why not? ఒక్కసారి మెయింటెనెన్స్ అలవాటు పడిన తర్వాత డ్రాప్ అవడం నాకు ఇష్టం ఉండదు.
ఓహో,
ఏది స్ప్రే అందుకో. మంచి పెళ్ళాం, చెప్పిన పని చెప్పినట్టుగా చేస్తుంది. బేగాన్ స్ప్రే. ఎప్పుడు నాలుగు గోడల మధ్యన ఉండి ఉండి బాడీ స్ప్రే దగ్గర నుంచి బేగాన్ స్ప్రే వరకు వచ్చావు. చె నన్ను చూసి మెయింటెనెన్స్ ఎలా చేయాలో నేర్చుకోవే. వెళ్ళి యూత్ఫుల్ గా బాడీ స్ప్రే పట్ల. Country brute, get me brute spray. No spray on me. ఆహా, ఓహో, thank you. రావే పార్క్కి రావే, వస్తే yeah jolly. What a beauty, I love you.
Mummy,
ఏంట్రా?
అతి తెలివితేటలు గల ప్రాణి ఏది? ఏ కుక్క, బి నక్క, సి పిల్లి, డి బల్లి.
మీ నాన్న.
సార్, లగేజ్ ఎక్కడ పెట్టమంటారు?
లగేజ్ ఇక్కడ పెట్టు.
దుబాయ్ ప్రేమ్ గారు మీరే కదండి?
<laughs> అవునండి, మీకెలా తెలుసు?
సిరమ్ గారింట్లో మీ ఫోటో చూశానులేండి.
ఆహా, ఇంతకీ మీరెవరు?
నేనెవరైతే ఏం కానీ ఆ టాక్సీని పంపించేకండి.
ఏ, మీరు ఎక్కడికైనా వెళ్ళాలా?
నేను కాదండి, మీరే జూ పార్క్ వెళ్ళాలి.
జూ పార్కా? ఎందుకు?
సిరమ్మ గారిని చూడాలి కదండి.
సిరి అక్కడికి ఎందుకు వెళ్ళింది?
మీరు వెళ్తే ఒక్క సిరినే కాదండి, ఆమె సిరి సంపదల్ని కూడా చూడొచ్చండి.
ఏంటి?
వెళ్తే అర్థమవుతుంది కదండి. బాబు నువ్వు ముందెక్కవయ్యా, లగేజ్ లోపల పెట్టు.
పదల్దాం.
మల్లె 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 మల్లె.
పొదనెందుకు ఊపుతున్నారు?
Effect effect.
Okay okay. పెళ్ళై బంగారం లాంటి మొగుడు నాడిది ఇంతలా బరి తెగిస్తుంది అనుకోలేదు.
ఇప్పటికైనా నమ్ముతారు కదా, మీకు ఇంకే డౌట్లు లేవు కదా?
No, I'm clear.
ఈ ఊగుతున్న పొద మీద ఒట్టేసి చెప్తున్నా, ఇక నీ బతుకుని ఊపేస్తా. నా కడుపెంత రగిలిస్తున్నావో అంతకంతా నీ కడుపు రగిలేట్టు చేస్తా. ఇది ఒక పవిత్ర భారత స్త్రీకి అగ్ని పరీక్ష.
నన్ను దుబాయ్కి పంపించేసి నువ్వు చేస్తున్న పని ఇదా? మన ప్రేమ కోసం అమ్మా నాన్న వదిలేసి వస్తే నువ్వు సిగ్గు లేకుండా ఛీ! ఇక ఈ జన్మలో నీ మోహన్ చూడు.
బాబు, ఓ ఫుల్ స్కాచ్ పెట్టరామా.
హలో.
నువ్వేంటి ఎక్కడికి వెళ్తే అక్కడ ఫాలో అయిపోతున్నావు?
Wherever you goes our network follows. హత్య. తాగే అలవాటు ఉందా?
అప్పుడప్పుడు లైట్ గా బీరేస్తానండి.
మరి ఇప్పుడు స్కాచ్ ఫుల్ చెప్పావు.
అంటే సొమ్ము ఒకటిదే సోకు ఒకటిదే కదా.
ఎన్నాళ్ళు ఇలా?
నాకు ఉద్యోగం రాగానే నిజం చెప్పేస్తానండి.
ఫుల్ తాగేయగలవా?
అయ్యి బాబు చచ్చిపోతాను.
అయితే నేను కంపెనీ ఉన్నా నీకు.
బిల్లు ఎస్ ఎత్తున్నప్పుడు కంపెనీ ఎవడిస్తే అంటే ఇచ్చుకో. Hello sir.
Hello Sunil, ఎక్కడున్నావు?
నేను శీషా పబ్లో ఉన్నాను సార్. అంతకుండా నా ముందే కూర్చుని మందు కొడుతున్నాడు సార్.
అలాగా, 10 నిమిషాల్లో వచ్చేస్తున్నాను.
ఓకే సార్, ఈ లోపు నేను లైట్ గా ఆఫ్ సోడా ఆర్డర్ ఇచ్చుకోవచ్చా?
సోడా ఏం కర్మ, స్కాచ్ కూడా తాగు. బిల్లు నేను పే చేస్తాను.
Oh thank you sir. Okay, మనం క్లాస్మేట్స్ కాకపోయినా క్లాస్మేట్స్ అయిన శుభ సందర్భంలో
ఏం చదువుకున్నావు?
డిగ్రీ.
ఏ ఉద్యోగానికి అప్లై చేసావు?
మేనేజర్ పోస్ట్ కోసం. కాకపోతే లోకల్ ప్రిఫర్ చేయట్లా, ఓన్లీ ఇన్ అమెరికా.
ఓహో, చంపుతుంటా.
నువ్వేం చేస్తుంటావు? ఓహో, దోమల్ని నల్లుల్ని చంపుతుంటావా? అంటే మున్సిపల్ కార్పొరేషన్ లో జాబ్ అన్నమాట.
మంచిగా ఏదన్నా చెప్పొచ్చుగా.
బేరార్.
ఎక్కడ ఎక్కడ హంతకుడు ఎక్కడ? సునీల్, సునీల్ ఎక్కడ? హంతకుడు ఎక్కడ?
పారిపోయాడు సార్.
పారిపోయాడా?
సార్, మీరు వచ్చే ముందు జీప్ మీద సైరన్ వేసుకుంటూ వచ్చారా?
అవును, సైరన్ లేకపోతే పోలీస్ జీప్ ఎలా అవుతుంది?
సైరన్ అంటే అంతకుడు ఎక్కడ ఎందుకు ఉంటాడు సార్? పారిపోయాడు.
ఓ, ఎంత మిస్టేక్ జరిగిపోయింది. ఇప్పుడు ఏమిటి చేయడం?
బిల్లు కట్టడమే.
ఎవరిది? ఓ పబ్లిక్ మీరా? మీరు హంతకుండా చూసారా?
వీడు సరేనండి, వాడు అసలు ఆ మంట చూసుంటాడా?
చూడకుండా చూసామని చెప్పాల్సిన అవసరం.
సరే అయితే చెప్పు, హంతకుడు ఎలా చంపాడు?
ఇంత పెద్ద కచ్చాడు కూడా కస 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 పొడిచి చంపేశాడు.
అబ్జెక్షన్. అన్ని కసక్కులు లేవు, సింగిల్ కసక్, అది కూడా కత్తి కాదు బ్లేడ్.
నీకెట్టా తెలుసు?
చెప్పాను కదా పబ్లిక్ అని.
ఓ it's all right. వాడి వెనక ఎంతమంది ఉన్నారు?
ఓ 10 మంది దాకా ఉంటారు సార్.
అబ్జెక్షన్. 10 మంది లేరు, ఒకే ఒక్కడు. వాడొక్కడే 10 మందితో సమానం.
సార్, ఆడు 10 మందితో సమానం అయితే నేను 100 మందితో సమానం సార్.
సునీల్, చాలు సునీల్, నీలో ఆ మాత్రం కాన్ఫిడెన్స్ ఉంటే మిగతాది నేను చూసుకుంటాను.
మీరు తర్వాత చూసుకుందరు కానీ ముందు ఈ బిల్లు చూసుకోండి.
చూసేదంటే కట్టేస్తాం ఈ బిల్లు.
5,000 వచ్చింది.
అమ్మో, 5,000? అంత డబ్బులు మన దగ్గర లేవే ఇప్పుడు.
మెళ్ళో చైన్ ఉందిగా.
ఓహో, thanks రా, సమయానికి గుర్తు చేశావు. నా మెడలో గొలుసు లేకపోయినా పర్లేదు కానీ వాడి చేతులకు మాత్రం సంఖ్యలు పడాలి. అరే నేను బాగుంటుంది కానీ నువ్వు ఇచ్చేసే చెప్తా.
సరే
సార్, నేను అంతకుండా పట్టుకునే వరకు నిద్రపోను సార్.
Thank you రా, thank you.
నిద్ర వచ్చేస్తుంది, ఇంటికి డ్రైవ్ చేయరా?
అరే జీపు మెల్లగా స్టార్ట్ చెయ్యి, పైన సైరన్ అయ్యాక నిద్ర డిస్టర్బ్ అయిపోతుంది మనవాడికి.
పుట్టింటికి వెళ్ళిపోతున్నారా అమ్మా?
ఎందుకు?
చీరలు సర్దుకుంటుంటే అలిగి వెళ్ళిపోతున్నారేమోనని.
నేనెందుకు వెళ్ళిపోవాలి? ఆయనకి బోల్డ్ అంత కట్నం ఇచ్చి కొనుక్కున్నాను.
అంటే క్షమించే సర్దుకుపోతారా?
చిచి, నన్నింత క్షోభ పెట్టిన వాణ్ణి క్షమించే ప్రసక్తే లేదు.
మరేం చేస్తారు?
అతను మిఠాయి కొట్టు పెడితే నేను సూపర్ మార్కెటే పెడతాను.
అమ్మా.
ఏంట్రా?
ఆదిపరాశక్తి అంటే ఎవరు? A Sita, B Savitri, C Parvati, D Saraswati.
మీ అమ్మ ఆల్ ఇన్ ఆల్, నేనే ఆది పరాశక్తిని.
ఎప్పుడు ఇందులో ఉన్నాయి చెప్పవేంటమ్మా?
ఉన్నవి చెప్పడం కాదురా, చూసినవే చెప్పాలి. మీ అమ్మ ఎలాంటి ఆది పరాశక్తో చూపిస్తాను.